Sai Pallavi నటనకు, డాన్స్కు ప్రేక్షకులు ఫిదా అవుతారు. నటిగా, డాన్సర్గా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును దక్కించుకుంది. గ్లామర్ పాత్రలకు దూరంగా ఉంటూ డీసెంట్ పాత్రలతోని ప్రేక్షకుల్ని అలరించడం అమ్మడి ప్రత్యేకత. తనలో ఆ రేర్ క్వాలిటీకి కూడా ప్రత్యేకమైన అభిమానులున్నారు. ఇక ఇండస్ట్రీ నుంచి సాయి పల్లవికి అంతే ఫాలోయింగ్ ఉంది. మెగాస్టార్ చిరంజీవి నుంచి తర్వాత హీరోల వరకు అందరూ కూడా సాయి పల్లవి అంటే ప్రత్యేకమైన అభిమానం చూపిస్తారు. అయితే ఓ సందర్భంలో చిరంజీవితో నటించే అవకాశం కూడా వచ్చింది సాయి పల్లవికి. కానీ సాయి పల్లవి ఆ అవకాశాన్ని సున్నితంగా తిరస్కరించింది. అది చిరంజీవి చెల్లెలు పాత్ర కావటంతో వదులుకుంది. మెగాస్టార్తో తాను కేవలం డాన్సర్గా పోటీపడే రోల్ చేస్తానని అప్పట్లో ఆ ఛాన్స్ వదులుకుంది. మెగాస్టార్ అంటే సాయి పల్లవి ఎంతో అభిమానిస్తుంది. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో చిరంజీవి గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. నేను చిన్నప్పుడు చిరంజీవి నటించిన ముఠా మేస్త్రి సినిమా ఎక్కువగా చూసేదాన్ని. అందులో చిరంజీవి గారి డాన్స్కు ఫిదా అయ్యాను. ఆయన ప్రతి సినిమాలో గొప్పగా డాన్స్ చేస్తారు. ముఠా మేస్త్రి మాత్రం ప్రత్యేకం. ఆ డాన్స్ చూసే డాన్సర్ అవ్వాలనిపించింది. అప్పటి నుంచి డాన్స్ షోల్లో పాల్గొనటం మొదలుపెట్టాను. ఒక ఈవెంట్లో చిరంజీవి గారితో డాన్స్ చేయటం అన్నది జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని సంఘటన. ఆయన పక్కన డాన్స్ చేస్తుంటే ఏదో తెలియని ఎనర్జీ పుట్టుకొస్తుంది అని తెలిపింది. మొత్తానికి సాయి పల్లవి కూడా డాన్సుల్లో స్ఫూర్తి చిరంజీవి అని ఇన్నాళ్లకు బయటపెట్టింది.